ఈ వారం నవంబర్ 5 నుండి 11వ తేదీ వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము సూచించిన విధంగా ఈశాన్య ఋతుపవనముల కారణముగా, అలాగే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనంతో అల్పపీడనం ఉండుటచే ఇటు తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లోనూ, అలాగే ఉభయ రాష్ట్రములలో ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమల్లో భారీ వర్షములు నమోదైనవి. ఈ వారం ఉపరితల ఆవర్తనంతో దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి తమిళనాడు నుండి ఉత్తర కోస్తాంధ్ర, ఒరిస్సా వరకు ఒక అల్పపీడన ద్రోణి ఉండే అవకాశం ఉంది. అలాగే ఆగ్నేయ అరేబియా, లక్షద్వీప ప్రాంతములలో కూడా అల్పపీడనం ఉండి ఉపరితల ఆవర్తనంతో ద్రోణి ఏర్పడి ఉత్తర వాయు దిశగా పయనించే అవకాశం ఉండటచే తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లో భారీ వర్షములు, దక్షిణ కోస్తా ఆంధ్రలో కూడా భారీ వర్షములు ఉండే అవకాశం కనపడుతున్నది. ఈ వారం 5 నుండి 11వ తారీఖు వరకు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఈశాన్య ఋతుపవనముల కారణంగా ఉదయం సాధారణం కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు, పొగమంచు, పగలు పాక్షిక మేఘావృతమై అక్కడక్కడ మోస్తరు వర్షములు కురిసే అవకాశం ఉంది. దక్షిణ తెలంగాణలో సాధారణ ఉష్ణోగ్రతలుంటూ అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్ష సూచన కూడా ఉంది. మరి ఉత్తర కోస్తా ఆంధ్రలో ఈశాన్య ఋతుపవనముల కారణముగా ఉదయం పొగమంచు, పెదప పగలు అధిక ఉష్ణోగ్రతలుంటూ సాధారణ వాతావరణం ఉండే అవకాశం ఉంది. పిదప వారం చివరిలో అల్పపీడన ద్రోణి ప్రభావంచే ఆకస్మిక మార్పులతో చల్లటి వాతావరణము, బలమైన గాలులు, అతడతడ ఉరుములతో మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాంధ్రలో ఈశాన్య ఋతుపవనములు ఉపరితల ఆవర్తనముతో అల్పపీడన ప్రభావంతో బలమైన గాలులు మేఘావృతమై మోస్తరు నుండి భారీ నుండి అతి భారీ వర్షములు కురుస్తూ లోతట్టు ప్రాంతంలో వరదలు వచ్చే అవకాశం ఉంది. మరి రాయలసీమలో ఈశాన్య ఋతుపవనములు ఉపరితల ఆవర్తనంతో అల్పపీడన ప్రభావంతో బలమైన గాలులు మేఘావృతమై మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెట్ వారిచే అందజేయబడిన వాతావరణ సూచన.